ఇప్పుడు మనం దేవస్థానం దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ చూడండి పూలతో ఎంత బాగుందో. ఎలాగో మనం అలిపిరి మెట్లు అనేది 3550 మెట్లు అనేది ఎక్కేసి పైకి వచ్చేసినాము. ఇలాగే కొంచెం ముందరకు అనేది వెళ్ళాలి. ఇక్కడ చూడండి venkateshwara స్వామి బొమ్మ అనేది ఎంత బాగుందో. ఇక్కడైతే ఫోటోలు కూడా తీసుకోవచ్చు, ఏమన్నారు. ఇది కొండపైన అండి. ఇక్కడ కొండపైన అనేది తీసుకున్న ఫోటో అనేది. ఇక్కడ కొండపైన మనం దీపాల ఆరాధన చేస్తారు కదా, దాని పక్కన ఉన్న చిన్న గుడి ఇది. ఇక్కడ కూడా ఫోటోలు తీసుకోవచ్చు, ఏమైనారు. ఇక్కడ చూడండి భక్తులు అనేది ఎంత రద్దీగా ఉన్నారు.
ఇది వచ్చి మైక్ ద్వారా అనౌన్స్మెంట్ ఇచ్చే ప్లేస్ అండి ఇది.
ఇక్కడ నుండి మీకు అన్నదానం చేస్తారు కదా, అక్కడికైతే వెళ్ళిపోతున్నాను. ఇది చూడండి, ఇది అన్నదానము. ఇక్కడ భోజనాలు అనేది ఇస్తారు ఫ్రీగా. 3 పూటలు అనేది ఇస్తారు, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం అలా. కోనేరు నుండి దగ్గరగా ఉంటుంది అన్నదాన సత్రం అనేది. ఇక్కడ 4 వీధులు ఉంటుంది దీన్ని. ఇక్కడైతే మనము చెప్పులు వేసుకునేది తిరగకూడదు, ఎందుకంటే ఇక్కడ దేవుని ఊరేగింపు అనేది జరుగుతుంది అప్పుడప్పుడు. ఇది వచ్చి మన కోనేరు అండి. ఇక్కడ స్నానం అనేది చేసుకోవచ్చు. నైట్ టైం అనేది చేయకూడదు, పగల్లో అయితే చేసుకోవచ్చు. సాయంత్రం 7:30 వరకు ఉంటుంది ఇక్కడ స్నానాలు అనేవి చేసుకోవచ్చు. ఈ కోనేరులో చాలా బావిలనే ఉన్నాయి, అందుకే చుట్టూ కంబి ఉంటుంది. లోతులో కూడా ఎవరిని వదలరు. మనం అనేది బయట అనేది ఎంతసేపైనా పోసుకోవచ్చు. ఈ సైడ్ అంటే ఈ కంబి లోపల అనేది. ఈ 4 వీధుల్లో అనేది ఎప్పుడు చూసినా నీటితో అనేది శుభ్రం చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ వచ్చి మనం మామూలుగా ఏదైనా భజన కింద జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అంటే ఏదైనా హరికథ లాగా ఏదైనా చెప్తూ ఉంటారు. ఇక్కడే అనేది స్వామివారి నేరుగా అనేది దీపాలు అనేది అంటిస్తారు ఇక్కడ. మనం ఇంకా కొంచెం ముందరకు వెళ్దాం ఇలాగే. ఇది వచ్చి మామూలుగా అక్కడ దర్శనం అయిన వెంటనే ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవాలండి. ఈ కోనేరు పక్కన ఉన్న గుడిలో అయితే వరాహస్వామి వారు ఉంటారు.
ఈ మ్యాప్ అనేది అన్నప్రసాద కేంద్రం లోపల ఉండేది. ఈ మ్యాప్ ద్వారా చూసుకోవచ్చు మనము నీరు అనేది ఎక్కడి నుండి వస్తుందో అనేసి. ఇప్పుడు మీకు అన్నదాన రూమ్ లోపలికైతే వెళ్ళి చూపిస్తాను ఎలా ఉందో. ఇప్పుడు నేను డైనింగ్ హాల్ 2లోకి అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి కూకోవడానికి ఎంతమంది అయితే పడతారు ఒక రూమ్లో అనేది. స్వామివారి ప్రసాదం అనేది చాలా పవిత్రమైనది. ఈ ప్రసాదం తినడం వల్ల ఎంతో పుణ్యం కూడా దక్కుతుంది. ఇప్పుడు అనేది ఉదయం కాబట్టి ఉప్మా అనేది వేసినారు. మీరు కూడా ఎప్పుడైనా గుడికి వచ్చినప్పుడు తప్పకుండా తినండి. ఇప్పుడు మనం బయట అనేది వచ్చేసినాము. ఇక్కడ చూసుకోండి అంగట్లో నిన్న ఉన్నాయో. ఇక్కడ ఈ కొండపైన మనం ఏమైనా కొనాలన్నా కూడా రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఈ వీడియో చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ అనేది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది ఈ ఛానల్లో అనేది. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.